ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా సరే నేను చెప్పింది ఇది వినిన తర్వాత ఇది కరెక్టా కాదని ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నేను ఒక క్రిస్టియన్ని, నేను నమ్ముకున్న సిద్ధాంతాలు, నేను నమ్ముకున్న మార్గం నాకు కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి నన్ను అదే మార్గంలో పెంచారు కాబట్టి. అలాగే ysrcp కార్యకర్తల్లో ఎవరైతే హిందూ సోదరులు ఉన్నారో వాళ్ళని అడుగుతున్నాను, వాళ్ళకి చెప్తున్నా, ఒక్కసారి ఆలోచించండి. మీరు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఎంతో సెంటిమెంట్గా దుర్గమ్మని, సాయిబాబాని, శివుడని, కృష్ణుడని, రాముడని, ఏదైనా ఇబ్బంది అవుతే జై శ్రీరామ్ అని చెప్పుకుని ఒకే సెంటిమెంట్తో మాలలు వేసుకుని ఇంత కఠినంగా ఉంటారు కదా, నిద్రాహారాలు మానుతారు కదా, కాళ్ళకు చెప్పులు లేకుండా తిరుగుతారు కదా, 45 రోజులు దీక్షలు చేస్తారు కదా. మీ భక్తి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎందుకు ఫెయిల్ అవుతుంది? ఈరోజు తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగింది, వివిధ రకాల యానిమల్ ఫ్యాట్స్ని ఉపయోగించేశారు, లేదంటే అక్కడ అమౌంట్ అనేది చోరీ జరుగుతుంది, అమౌంట్ని చేతులతో దాచేసుకుంటున్నారు అని ఇన్ని పక్కా ఆధారాలతో, పక్కా ప్రూఫ్స్తో సాక్ష్యాలు కూడా కోర్టు విచారణలో చెప్తుంటే మీరు ఎందుకు నమ్మలేకపోతున్నారు? ఇప్పటికీ మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది కావాలని జరిగిందని మీరు ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నారు? అంటే మీ భక్తి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎందుకు ఫెయిల్యూర్ అయిపోతుంది? ఇప్పటికీ కూడా మీరు తెలుసుకోకపోతే అసలు ప్రశ్నించే హక్కు మీకు లేదా? మీ నాయకుడిని మీ దేవాలయాల మీద ఇంత అపవిత్రత జరుగుతుంటే మీ నాయకుడిని ప్రశ్నించే హక్కు కానీ, లేకపోతే మీ నాయకుల్ని నిలదీసే హక్కు కానీ మీకు లేదా? ఓకే, మీకు నాయకుడు అంటే మీకు ఇష్టం, మీ పార్టీలో ఉండే మీ నాయకుడు అంటే ఇష్టం. ఇక్కడ పక్కా ప్రూఫ్స్తో కనబడుతుంటే ఈ ప్రూఫ్స్ని చూసి కూడా మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?